13వ కీర్తన అందరం కలిసి ధ్యానించుకుందాం.
13వ కీర్తన నాతో కలిసి చదవండి, చెప్పండి. యెహోవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు?
యెహోవా, మర్చిపోదువు?
నిత్యము మరిచెదవా?
నిత్యము మర్చిపోదువా?
నాకెంతకాలము విముఖుడవై ఉందువు? ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును?
ఎంతవరకు మనసులో
ఎంతవరకు నా హృదయంలో పగలంతయు దుఃఖాక్రాంతుడనై ఉందును?
ఎంతవరకు
ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును? యెహోవా, నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. నేను మరణ నిద్ర నొందకుండను, వాణ్ణి గెలిచితినని నా శత్రువు చెప్పుకొనకుండను. నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండను. నా కనులకు వెలుగిమ్ము. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. నీ రక్షణ విషయము నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు. నేను ఆయనను కీర్తించెదను. ఆమేన్. దేవుడి వాక్య భాగం మన వినికిడిలో దీవించును గాక.
ఆమేన్.